సునీల్, ఇక్కడ లాస్ట్ అంటే ఇప్పుడు జనరల్గా సరే ఇప్పుడు మాటలు ఇవన్నీ పక్కన పెడదాం. గూగుల్ టేక్ గూగుల్ టేక్లో గూగుల్ టేక్అవుట్లో హత్య జరిగి ఓకే రైట్
సార్ ఇది కొన్ని కొన్ని పార్టీ గ్రూపులు సార్. ఒక్క నిమిషం సార్, మీరు నాకు అవకాశం ఇవ్వండి సార్, ఒక్క నిమిషం సార్.
ప్లీజ్.
వైఎస్ వివేక హత్య హత్యలో అసలు నిజాలను కళ్ళకు కట్టినట్టు చూపించిన సినిమా అసలు కుట్రదారులు సొంత కూతురు అల్లుడేనని ప్రేక్షకులకు ఉన్న వాస్తవాలు వెల్లడించారంట సార్. ఆస్తి కోసం, రాజకీయం మరియు కుటుంబ వారసత్వం కోసం ఒక కూతురు అల్లుడు చేసిన క్రూరమైన పన్నాగంలో ఎందరినో బలి చేశారు. సొంత అన్న ఒక పెద్ద రాజకీయ పార్టీకి అధ్యక్షుడు కావడంతో సీఎం అయ్యాక అతను పక్షపాతం లేకుండా సిట్ విచారణ చేయించడం, అందులో వైఎస్ సునీత భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డినే వైఎస్ వివేక హత్యకు అసలు సూత్రధారిని బయటపడడంతో సునీతమ్మ హుటాహుటిన తన అన్న సీఎంను కలిసి సిట్టు విచారణ సరిగా లేదని సిబిఐ విచారణ కోరుతానని అటాక్ మోడింగ్ లో భర్తను రక్షించే ప్రయత్నంలో ఆమె ప్రత్యర్థి పార్టీల మద్దతు గురించి సినిమాలో చూసి తీరాలి, వాస్తవాలు ప్రజల్లో తీసుకువెళ్ళాలే ప్రయత్నంలో భాగంగా ప్రతి ఒక్కరికి లింక్ షేర్ చేయండి అని ఒక గ్రూప్ ఒక పార్టీ పెట్టింది సార్. ఇది
ఓ వైఎస్ఆర్సీపీ పార్టీ
దీంట్లో ఏమో ఆ సార్
వైఎస్ఆర్సీపీ పార్టీ
అది సార్ నేను చెప్తాను అనుకో, నా ఫోటో ట్రోలింగ్ చేస్తారు సార్ ఈ కొంతమంది, పవర్ ఎందో ఇంకోటి సార్. మీ ఎందుకు మీరు డప్పా కొట్టుకోవడం సార్, మీ ముఖంగా మిమ్మల్ని కాదు సార్, మీ ఎందుకు మీరు డప్పా కొట్టుకోవడం. కార్యకర్త బాగుపడ్డాడా దీంట్లో? ఎవడైనా బాగుపడ్డాడా దీంట్లో? నేను నేను ఏదో పార్టీలు చేరబోతున్నానే second mark second out of sir. అది వీళ్ళకు వీళ్ళకు సార్, మేము మిమ్మల్ని అనట్లేదు నేను. ఇవన్నీ అవసరమా సార్? కోర్టు న్యాయస్థానంలో ఉన్నప్పుడు మీరేదో నిరూపించుకోవడానికి ఇట్లా సినిమాలు తీసి, హత్య సినిమాలు తీసి, హత్య సార్ దాని మూవీ మీరు కూడా ఒకసారి చూడాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా సార్.
చూస్తా చూస్తా.
ఇంతటి మా దగ్గర సినిమాలు మేము కూడా తీసేవాళ్ళం సార్, మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి మేము కూడా సైలెంట్గా ఉన్నాం సార్. వీళ్ళు తీసినట్టు
నువ్వేంది నువ్వు తీస్తే ఏం సినిమా తీస్తా?
నిజం చూపిస్తాను సార్, నాకు తెలిసిన నిజాన్ని చూపిస్తా సార్ నేను.
నిజం సినిమా తీస్తావు నువ్వు?
అసలు నాకు తెలిసిన విషయాల వరకే సార్. మీరు ఇక్కడ ఒకటి ఆలోచించాలి సార్, నాకేదో తెలుసు అని నేను ఏదో మిందేసుకోవట్లేదు సార్. నాకు తెలిసిన విషయాలు చెబితే మీరు ఇళ్ళలో దాపెట్టుకోవడానికి మీకు బెడ్రూమ్లు కూడా ఉండవు సార్, అట్లుంటది సార్. మేము తీసినామంటే నాకు తెలిసినంత వరకు నాలాగా నష్టపోయిన వ్యక్తులు కొంతమంది ఉంటారు, ఆ వ్యక్తులు మేము కలిసి తీసామంటే తీసుకోలేదు సార్,
ఓ ఓ అంటే నువ్వు సినిమా కనుక తీస్తే అసలు ఇంకే వీళ్ళు ఎవరు కదలలేరంటావు.
ఇంట్లో నుండి బయటకు కూడా రాలేదు సార్. నాకు తెలిసిన విషయాలు నేను కళ్ళగట్టినట్టు వాళ్ళు తెచ్చి, మా దగ్గర డబ్బులు లేవు, మేము ఇబ్బందులు ఉన్నాం, మేము ఎక్కడైనా అప్పులు తీసుకుంటే వాళ్ళ త్రూ మమ్మల్ని ఇబ్బందులు పెడతారు సార్.
అంటే అంటే సునీల్, అంటే నీలో నీలో అంత పెయిన్ ఉంది, అంత బాధ ఉంది, నీకు అన్ని విషయాలు తెలుసనే కదా దాని అర్థం.
ఇప్పుడు అన్ని విషయాలు కాకపోవచ్చు సార్, నాకు తెలిసిన కొంత మేరకు వరకే సార్. ఈ నేను లోపల పడ్డ నాకు
చాలా కొన్ని విషయాలు కొన్ని విషయాలు చెబితేనే వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి రాలేరు అని అంటే అన్ని తప్పులు, అన్ని అరాచకాలు, అన్ని కుట్రలు, అన్ని కుతంత్రాలు, అన్ని నేరాలు చేశారని ఆయన అర్థం.
అంటే సార్ ఏమైనా ఉండొచ్చు సార్, నేను పేర్లు చెప్పలేకపోయి ఉండొచ్చు కానీ ఏమైనా ఉండొచ్చు సార్.
సరే,
చేసింది నలుగురే అంటారు సార్. ఏంటి సార్ మరి
చేసింది నలుగురే అంటు నలుగురే అంటున్నారు కాదా?
ఆ నలుగురు ఏమన్నా మేడలు కట్టారా సార్? ఏమన్నా అందరి మాత్రం మేము మేడలు కట్టి మేము ఏమన్నా చేసామా సార్? మీరు అనుకోవాల్సిన విషయం సార్.
మరి ఎవరు కట్టారు మేడలో?
కట్టిన వాళ్ళు, ఉన్న వాళ్ళు, వాళ్ళ వాళ్ళు మాది మన్బలంతో వచ్చిన వాళ్ళు వాళ్ళు సార్, మేము కాదు సార్.
శివశంకర్ రెడ్డి పెద్ద మేడ కట్టాడు అంటలే,
తెలియదు సార్ నాకు ఆయన గురించి. నాకు నిజంగా నేను పులివెందులో తక్కువ తిరుగుతున్నా సార్. నేను స్టేషను, ఇల్లు పోతే మా అవ్వగారి ఇంటికి అక్కడికి ఇక్కడికి స్పెండ్ చేయడానికి ఉండడానికి పోతున్నా సార్, అంతేగాని నేను ఎక్కడ పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టాను సార్.
పిఏ కృష్ణారెడ్డి కూడా కట్టినట్టున్నాడు కదా పెద్ద ఇల్లు.
ఆయన ఆయన రూట్ అల్లకి సార్. ఆయనది ఢిల్లీలో ఒక రకంగా ఉన్నాడు, బయటకు వచ్చేతలకి ఒక రకంగా ఉన్నాడు. ఆయనతో కూడా ప్రెస్ మీట్ పెట్టిస్తాడు. నేను మీతో ఈ మాట అన్నా ప్రెస్ మీట్ పెట్టి సునీల్ గాడు అది చేశాడు ఇది చేశాడు అని కూడా పెట్టిస్తారు ఆయనతో ఆయనతో సార్.
నేను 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 అడుగుతున్నా, మరి కృష్ణారెడ్డి వస్తానంటే నేను లైవ్లో తీసుకుంటా. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నా మాట్లాడుకొని ఆయన వస్తానంటే నేను నేను లైవ్లో తీసుకుంటా.
ఆయన ఏం చెప్తాడు సార్? సార్
మరి అప్పుడు నిన్ను కూడా లైవ్లో తీసుకుంటా, అప్పుడు నువ్వే మాట్లాడుకో, సరిపోయిద్ది. <laughs> సరే,
సార్ మీరు గ్యారంటీ ఉన్నారు కాబట్టి, గ్యారంటీ ఉంటారు అన్నారు కాబట్టి నేను తీసుకోండి సార్, ఇబ్బంది ఏం లేదు.
అదే రేపు రమ్మందాం, ఆయన వస్తానంటే దానికి ఏముంది. ఎవరైనా సరే ఈ కేసు విషయంలో ఎవరైనా లైవ్లోకి వస్తాన్నా కానీ మేము సిద్ధం. ఎవరు ఈ కేసులో నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు, ఈ కేసులో ఇంకా సాక్షులుగా ఉండి బతికి ఎవరన్నా ఉంటే, ఇప్పటికైతే ఉన్నటువంటి వాళ్ళు ఆరుగురు ఐదుగురు వెళ్ళిపోయారు పోయారు అనుమానాస్పదులు, ఇంకెవరు ఉంటే వాళ్ళకు కూడా మనం రెడీ. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు వచ్చి మాట్లాడతామంటే చేయలేం కదా.